ఖాతాదారుల శ్రేయస్సుకు సుధా బ్యాంక్ అధిక ప్రాధాన్యత ఇస్తుందని బ్యాంకు మేనేజింగ్ డైరెక్టర్ పెద్దిరెడ్డి గణేష్ అన్నారు. బ్యాంకులో కోదాడకు చెందిన బూర్గుల లక్ష్మి రెండు వేల ఇరవై రెండులో నాలుగు లక్షల రూపాయల రుణం తీసుకుని చెల్లిస్తుండగా ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది.
నాడు రుణం మంజూరు సమయంలో బ్యాంక్ మేనేజ్మెంట్ మరియు మేనేజర్ ఖాతాదారుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ బీమా సౌకర్యం కల్పించడం జరిగింది. మిగిలిన రుణం చెల్లించాల్సిన అవసరం లేకుండా ఇన్సూరెన్స్ సంస్థ నుండి మంజూరైన మూడు లక్షల యాభై నాలుగు వేల రూపాయల చెక్కులను లక్ష్మీ భర్త శ్రీనివాసరావుకు అందజేశారు. సుధా బ్యాంక్ కల్పించే సేవలను ఖాతాదారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు మేనేజర్ రవికుమార్ మరియు బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
ఇది కాలేదు, రికార్డ్ కాలేదు.
కాదు. Okay.
Sudha cooperative urban bank limited ఈరోజు కోదాడ బ్రాంచ్లో శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా వచ్చిన మూడు లక్షల యాభై ఆరు వేల రూపాయలు వారికి క్లెయిమ్ ఇవ్వడం జరిగింది. గతంలో బూర్గుల లక్ష్మి అనే మహిళ నాలుగు లక్షల రూపాయలు రుణం తీసుకుని వారు అకారణంగా అకాలంగా మరణం చెందడం ద్వారా మరి ఆ రోజు బ్యాంక్ మేనేజర్ చొరవతో ఇన్సూరెన్స్ చేయించడం వల్ల ఈరోజు వారి లోన్ అవుట్స్టాండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో మూడు లక్షల యాభై ఆరు వేల రూపాయలు, ఆ అమౌంట్ని శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ ద్వారా వారికి బూర్గుల శ్రీనివాసరావు గారికి అందజేయడం జరిగింది. మరి ఈరోజు ఆ మహిళ బారోయర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ అకాల మరణం ద్వారా మనం తీసుకురాలేకపోయిన ఆవిడని వారి మీద ఆధారపడిన వారికి మరి వారి కుటుంబ సభ్యులకి కొంత ఊరట, కొంత వెసులుబాటు కలిగి ఆ రుణం తీర్చాల్సిన బాధ్యత నుంచి వాళ్ళని మనం ఆదుకోవడం జరిగింది. అట్లాగే సుధా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆరు బ్రాంచీలు కలిగి ఉండి దాదాపు రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యాపారం చేస్తూ మరి ఖాతాదారుల సేవల కోసం, మరి ఖాతాదారుల యొక్క ప్రయోజనాల కోసం ఇటువంటి ఎన్నో స్కీముల ద్వారా వారికి రుణాలు మంజూరు చేయడమే కాదు, మరి వివిధ పథకాల ద్వారా వారికి మనం వారికి ఎంతో చేయూతనిస్తూ జరిగింది. మరి ఖాతాదారుల యొక్క శ్రేయస్సే మేము మా యొక్క ప్రధానమైన ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోవాలి. అందుకు ఖాతాదారుల యొక్క వాటాదారులు, ఖాతాదారుల